Hi friends, welcome to my channel. ఈరోజు మన Chittoor prakurthi nursery ఎలా ఉందో రండి చూద్దాం. ఏమేమి చెట్లు ఉన్నాయో రండి చూద్దాం. ఇది వచ్చి రోడ్, మెయిన్ రోడ్ పక్కనే ఉంటాయి. Chittoor kongareddypalli సప్తగిరి గ్రామీణ బ్యాంక్ ఆపోజిట్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. నేను బయట నుంచి చూసేకి చిన్న నర్సరీ ఏమో, ఫ్రూట్స్ చెట్లు కూడా అంతగా దొరకవు, అన్ని వెరైటీస్ ఉండదేమో అనుకున్నాను ఫ్రెండ్స్. లోపల పోయి చూస్తే అన్ని వెరైటీస్ ఇక్కడ చాలా చాలా, అంటే టబ్బులు, ఎరువులు అన్నీ ఈడే ఒకే చోట మనము సెట్ చేసుకోవచ్చు. గార్డెన్ కావాల్సిన థింగ్స్ అన్నీ, వేప పిండి నుంచి నూనె అన్నీ దొరుకుతాయి అన్నమాట ఫ్రెండ్స్. చూడండి, వరుసగా చిన్న టబ్బు నుంచి పెద్ద టబ్బు వరకు ఈడే మనకు అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. చాలా క్వాలిటీగా రేట్లు కూడా టబ్బుల మీదే పెట్టుండారు. చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ కూడా బాగుంది. చాలా రోజులకి వస్తుంది ఈ టబ్బులు తీసుకుంటే. చూడండి, క్వాలిటీ ఉండే టబ్బులో ఇలా పెడితే గార్డెన్లో తొందరగా ఎండకి కూడా విరిగిపోదు ఫ్రెండ్స్. ఈరోజు మేము వచ్చి మా సిస్టర్తో వచ్చినాను నేను. రోజ్మరీ ప్లాంట్ ఉందేమో తీసుకుందామనేసి వచ్చినాం ఫ్రెండ్స్. ఇది చూడండి, స్ప్రే బాటిల్ కూడా ఈడే ఉన్నాయి. 200 అన్నారు నేను అడిగితే ఫ్రెండ్స్. మనం వచ్చి ఇంతకుముందు కాణిపాకం బైపాస్లో మన చిత్తూరు నుంచి ఒక 4-5 కిలోమీటర్స్ వస్తుంది, ఆడ చూపించినాము. ఇప్పుడు మన చిత్తూరులోనే ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. షేర్ ఆటోలకి అయితే 15 రూపాయలే ఫ్రెండ్స్. చూడండి, ఈజీగా రోడ్డు పక్కనే కూడా ఉంది, మనం తీసుకొని ఆటోలో ఎక్కేయచ్చు. చూడండి ఎంత అన్నీ ఈడే ఉన్నాయి. ఆర్గానిక్ పౌడర్స్ అంతా కూడా ఏమో ప్యాకెట్స్ అన్నీ ఉన్నాయి అవైలబుల్లో. ప్లేట్స్ కానీ అన్నీ సెట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకే చోట చెట్లు, టబ్బులు, ఎరువులు అన్నీ ఉన్నాయి. 20 రూపాయలు ఎరువులు, 25 రూపాయలు వేపపిండి అని చెప్పినారు ఫ్రెండ్స్. చూడండి, కోకోఫిట్ అడగలేదు, కోకోఫిట్ కూడా ఉంది. రెండు పక్కల స్టాండ్లో ఇలా సర్ది పెట్టున్నారు ఫ్రెండ్స్. లాంగ్ టబ్బు నుంచి ప్లేట్ నుంచి అన్నీ దొరుకుతాయి ఒకే చోట. ఇప్పుడు రండి ప్లాంట్ అంతా పోయి చూద్దాం ఏమేమి చెట్లు ఉన్నాయో. ఇది చూడండి, డిసెంబర్ ఫ్లవర్ లాగానే ఉన్నాయి కానీ డిసెంబర్ ఫ్లవర్ కాదు ఫ్రెండ్స్. చూడండి, అన్ని వెరైటీస్ ఫ్లవర్ చెట్లు, ఫ్రూట్స్ చెట్లు, పండ్లది ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. అంటే బ్రింజాకు మనం బిర్యానీ ఆకు అంటామే ఆ చెట్టు, లవంగం చెట్టు, యాలకలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. చూడండి, రోడ్డు ఏ నుంచి చూస్తేనే రోడ్డు కనిపిస్తూ ఉంది. ఇవంతా వచ్చి ఫ్రూట్స్, మనకు కావాల్సిన ఫ్రూట్స్ చెట్లు. ఇవంతా పెద్ద పెద్దగా కింద మట్టి వచ్చి పెద్దగా వచ్చి చెట్లు కూడా పెద్ద పెద్దగా ఉంటాయి. అన్ని వెరైటీస్ ఫ్రూట్స్ చెట్లు, మామిడి తోపుకు కావాల్సిన చెట్లు అన్నీ ఉన్నాయి. చూడండి, టెంకాయ చెట్టు వెరైటీస్ వీళ్ళు వచ్చి సపరేట్ సపరేట్గా పెట్టున్నారు. పెద్ద చెట్లంతా ఒక సైడ్ పెట్టేసి మీడియం సైజ్ అంతా ఒక సైజ్ పెట్టున్నారు. చెట్లు బట్టి రేట్ చెప్తారు ఫ్రెండ్స్. కరివేపాకు చూడండి, పనస చెట్లు, జీడిపప్పు చెట్లు, అన్ని నిమ్మ, అన్ని వెరైటీస్ ఉన్నాయంట ఫ్రెండ్స్.
మన చిత్తూరులో టౌన్ లోపల ఉండే నర్సరీ అంటే ఇది ఒకటే పెద్దదిగా. ఆడాడ బండిల్లో వచ్చి రోజ్ చెట్లు, మందార చెట్లు ఎక్కువగా అమ్ముతారు. ఫ్రూట్స్ చెట్లు ఈ అన్ని వెరైటీ వచ్చి దొరకదు. ఇలా నర్సరీ కాడ వచ్చి తీసుకోవాలి. మనకి దగ్గరలో ఉండే నర్సరీ అంటే prakurthi nursery మాత్రమే. చూడండి, ఉసిరికాయలు అన్ని, వెదురు చెట్టు చూడండి. ఇవి వచ్చి ఇడ్లీ ఫ్లవర్స్ అంటాము. మీ ఊర్లో ఏం ఫ్లవర్ అని పిలుస్తారో చెప్పండి comment లో. చూడండి, ఇది ఒక 4 వెరైటీ ఉన్నాయి. ఈడొచ్చి డ్రాగన్ రోజ్ కలర్ ఉందన్నమాట. Pink colour dragon fruit plant చూడండి, 120 అన్నారు ఫ్రెండ్స్. పెద్ద పెద్దగా ఉన్నాయి. చిన్నవి అయితే 100 రూపీస్. ఈ సైడ్ అంతా వచ్చి నల్లేరు చెట్టు చూడండి. ఇవంతా ఫ్లవర్స్, రోజ్ వెరైటీస్, నందివర్ధనం వెరైటీస్, మల్లెలు, అన్ని ఫ్లవర్స్ చెట్లు ఇటు సైడు. వాళ్ళు చెప్పినారు 45, 50, 55 చెట్టుని బట్టి రేటు. అన్ని నర్సరీలో ఒకే విధంగా ఉంటాయి. నీట్గా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నీట్గా మెయింటైన్ చేసి ఉంటారు. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి చెట్లు కూడా, గ్రీనిష్గా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, బాగా నీట్గా స్టాండ్ లాగా పెట్టి పైన మెయింటెనెన్స్ నీళ్ళు పెట్టేది కానీ ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారు. చెట్లు కూడా చాలా చాలా గ్రీనిష్గా ఫ్రెష్గా బాగున్నాయి చెట్లు కూడా. నేను వచ్చి ఈరోజు రోజ్మెర్రీ ఎరువులు కొనుక్కొని వచ్చుకున్నాను ఫ్రెండ్స్. మా సిస్టర్ వచ్చి 2 మందారం చెట్టు కొనుక్కున్నారు. చూడండి, మీకు video చూపిద్దామనేసి, చెట్లు నర్సరీ ఉందని చూపిద్దామనేసి video తీసినాను ఫ్రెండ్స్. లైక్ అయితే లైక్ చేయండి. చూడండి, 50 రూపీస్ రోజ్మెరీ ప్లాంట్, 20 రూపీస్ ఎరువు అని తీసినాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, లైక్ అయితే లైక్ చేయండి, comment చేయండి, subscribe చేయండి. Thank you for watching this video.